దక్షిణాది రాష్ట్రాల సమావేశం కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుందన్నారు బీజేపీ ఎమ్మెల్సీ somuveerraju. ఏ రాష్ట్రంలో అయినా సీట్లు తగ్గాయని పెరిగాయని డ్రాఫ్ట్ రిలీజ్ అయిందన్నారు. డీఎంకే పార్టీ ఎక్కువ కాలం ఉండదని, ఇటు రేవంత్ రెడ్డి లక్కీగా సీఎం అయ్యారని అన్నారు. అనంతరం pawankalyan పంచాయతీరాజ్ శాఖను విజయవంతంగా నడుపుతున్నారని కొనియాడారు. ఇప్పుడున్న మంత్రివర్గం పనితీరు అద్భుతంగా ఉందని చెప్పుకొచ్చారు.
వాడికి ఏమి దొరకలేదు, కోతికి కొబ్బరికాయ అంటారు దీన్ని. ఏమి దొరక కోతికి కొబ్బరికాయ కట్టుకోండి. పోనీ ఎక్కడన్నా ఏ రాష్ట్రంలో అన్నా ఈ సీట్లు ఇన్ని ఇస్తాం, మీకు తగ్గిపోతున్నాయి కానీ పెరిగిపోతున్నాయని కానీ ఏదైనా డ్రాఫ్ట్ రిలీజ్ అయిందా? మీరు అలాగే ఎగురుతూ ఉండండి, మీ రాష్ట్రాలు కూడా కూలిపోతారు, మీరు ఉండరు. డిఎంకే ఎక్కువ కాలం ఉండదు. అలానే ఆయనకేదో లక్కీగా అయిపోయాడు ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి అని స్క్వేర్ ఫీట్కి ఇంత ఇది లెక్కల్లో ఉన్నారు వీళ్ళందరూ కూడా. ఈ ఎక్కువ కాలం సాగవు. మాది అద్భుతమైన పరిపాలన. గ్రామీణాభివృద్ధి శాఖ అంటే ఆయన కోరి తీసుకున్నారు. 3,500 కోట్ల నిధులతో దీంట్లో ఒక ఆడిట్ అనేటువంటి డిపార్ట్మెంట్ ఉంటుంది. ఆ ఆడిట్ ద్వారా అవినీతిని ఏ విధంగా అరికట్టాలి, గ్రామాలకు వెళ్ళి రోడ్ల యొక్క నాణ్యతను పరిశీలించేటువంటి పరిస్థితిని pawankalyan గారు చేస్తుంటే, లోకేష్ బాబు ఎడ్యుకేషన్ మంత్రిగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో కోటి మందిని ఒకేసారి కలిపి ప్రజాప్రతినిధులందరూ కూడా మధ్యాహ్నం భోజనం పథకాన్ని రుచి చూడాలి అని chandrababu నాయుడు గారు ఆయన బాపట్ల వెళ్ళి భోజనం చేశారు. ఎమ్మెల్యేలు అందరినీ కూడా మధ్యాహ్నం వెళ్ళి భోజనం చూడండి, ఇది అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం. గతంలో ఉన్నటువంటి ఏ ప్రజాప్రతినిధి అయినా ఒక ఎడ్యుకేషన్ మినిస్టరు ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని చేశారా?